రాష్ట్ర రాజకీయాల్లో బీఆర్ఎస్ నేతల వైఖరి హాట్ టాపిక్ అవుతున్నాయి. పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటర్లు ఇంటికి సాగనంపి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. అయితే కొత్త ప్రభుత్వం కొలువుదీరి రెండు నెలలు గడవక ముందే revanth reddy సర్కారు కూలిపోవటం ఖాయమని, త్వరలోనే kcr అవుతారంటూ గులాబీ పార్టీ నేతలు వ్యాఖ్యానిస్తుండటం చర్చనీయాంశం అవుతున్నది. పార్టీలోని సీనియర్ నేతల నుంచి మొదలుకొంటే వర్కింగ్ ప్రెసిడెంట్ ktr వరకు ముఖ్య నేతలు పదే పదే ఇలాంటి కామెంట్స్ చేస్తున్నారు. దీంతో ఈ తరహా వ్యాఖ్యలు చేస్తున్న వారిపై సొంత పార్టీలోనే విమర్శలు వ్యక్తమవుతున్నా వీటికి బ్రేకులు మాత్రం పడటం లేదు. దీంతో ఈ వ్యాఖ్యల వెనుక బీఆర్ఎస్ కు ఏదైనా వ్యూహం ఉందా, లేక మరేదైనా భయంతోనే ఇలాంటి కామెంట్స్ చేస్తున్నారా అనే చర్చ జరుగుతోంది. రాష్ట్రం ఏర్పడిన తరువాత వరుసగా రెండుసార్లు ప్రభుత్వం ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ మూడోసారి మాత్రం ఓటమి పాలైంది. దీంతో ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం, revanth reddy నేతృత్వంలో మంత్రులు సమన్వయంతో ముందుకు వెళ్తుంటే, మరోవైపు కాంగ్రెస్ నేతల్లో సమన్వయం లేదని, త్వరలోనే కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందంటూ బీఆర్ఎస్ నేతలు వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇక ktr స్థాయి లీడర్ సైతం త్వరలోనే సీఎం అవుతారని వ్యాఖ్యలు చేయటంతో ఇదెలా సాధ్యమవుతుందనే చర్చ జరుగుతోంది. అయితే ఇక్కడే ఓ ఇంట్రెస్టింగ్ వ్యవహారం తెర మీదకు వస్తోంది. బీఆర్ఎస్ నేతల కాంగ్రెస్ ప్రభుత్వంపై ఈ తరహా విమర్శలు గుప్పిస్తుంటే, ఇదే సమయంలో పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్తో టచ్లోకి వెళ్తున్నారనే చర్చ జరుగుతోంది. పార్లమెంటు ఎన్నికల సమయానికి బీఆర్ఎస్లో ఏదైనా జరగవచ్చనే చర్చ రాజకీయ వర్గాల్లో గుప్పుమంటోంది. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి జంప్ కాకుండా ఈ తరహా వ్యాఖ్యలను అధిష్టానమే చేయిస్తోందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. త్వరలోనే kcr ముఖ్యమంత్రి కాబోతున్నారని, అందువల్ల పార్టీ మారాలనుకునే వారు ఆ నిర్ణయం మార్చుకోవాలనే ఉద్దేశంతోనే ఈ సందేశాన్ని పరోక్షంగా ఇస్తోందా అనే చర్చ తెరపైకి వస్తోంది. అసెంబ్లీ ఫలితాలు వెలువడే సమయంలోనూ బీఆర్ఎస్ ఇదే తరహా వ్యూహం అమలు చేసిందని పలువురు గుర్తు చేస్తున్నారు. సర్వే సంస్థల్ని ఎగ్జిట్ పోల్స్లో కాంగ్రెస్కు పట్టం కడితే బీఆర్ఎస్ మాత్రం తాము ఆ ఫలితాలను నమ్మడం లేదని, తామే గెలుస్తామంటూ ప్రకటన చేసింది. ఈ క్రమంలో సర్వే సంస్థలనే తప్పుబట్టేలా పార్టీ ముఖ్య నేతలు మాట్లాడటం హాట్ టాపిక్ అయింది. ఈ క్రమంలో రాష్ట్రంలో హంగ్ ఏర్పడితే పరిస్థితి ఏంటనే చర్చ తెర మీదకు వచ్చింది. ఇంతలో పలువురు బీఆర్ఎస్ అభ్యర్థులు కాంగ్రెస్ శిబిరంలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారంటూ ఊహాగానాలు వ్యక్తమయ్యాయి. దీంతో అందరూ ఫలితాల కోసం ఉత్కంఠగా ఎదురుచూస్తున్న వేళ kcr మాత్రం ప్రగతి భవన్ కు పెయింటింగ్ వేయించడంతో గెలుపు పట్ల kcr ధీమాతో ఉన్నారని, ఎలాగైనా చేసి తిరిగి బీఆర్ఎస్ ప్రభుత్వమే ఏర్పాటు కాబోతుందన్న వాదనను బీఆర్ఎస్ శ్రేణులు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున కల్పించాయి. అయితే బీఆర్ఎస్ అభ్యర్థులు గెలిచిన తర్వాత కాంగ్రెస్ వైపు వెళ్లకుండా ఆపేందుకు కేసీఆర్ ఈ తరహా వ్యూహం రచించారని, కానీ కాంగ్రెస్ కు ఫుల్ మెజార్టీ రావడంతో సైలెంట్ అయ్యారనే టాక్ ఉంది. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు జలకివ్వబోతున్నారనే ప్రచారం నేపథ్యంలో తాజాగా గులాబీ బాస్ ఇదే స్ట్రాటజీని ఉపయోగిస్తున్నారా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి.